కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం. పురంజీయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట. మరలా అత్రి మహాముని అగస్త్యము అగస్త్యునకిట్లు చెప్పదొడిగాను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకెళ్ళి శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానం ఆచరించి తన గృహమున కరిగాను. అట్టి సమయంలో విష్ణు భక్తుడొక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజీని సమీపించి, రాజా, విచారింపకుము, నీకు నీవు వెంటనే చెల్లాచెదురై ఉన్న నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నిధుడివై నీ శత్రురాజులతో పోరు సలుపుము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడైన. ఇతనెవరో మహానుభావుని వలెనున్నాడు అని ఆ వృద్ధ ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నిధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడిన. దెబ్బతిని క్రో క్రోధముతో ఉన్న పురంజీని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యము నిలవలేకపోయినవి. అదీను కాక శ్రీమన్నారాయణుడు పురంజీని విజయానికి అన్ని విధములా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణ మహిమయే కదా. ఆ యుద్ధంలో కాంబోజాతి భూపాలులు ఓడిపోయి పురంజీ రక్షింపు రక్షింపుమని కేకలు వేయుచు పారిపోయిరి. పురంజీయుడి విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణ కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయం కలుగున విషయమును విషమును త్రాగినాను అమృతమే అమృతమే యగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమగును. త్రాడు పామై కరుచును. కార్తీక మాసమంతయు నది నది స్నానము అనురించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసిన సో సర్వ విపత్తులను పటాపంచలగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించే వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనతో శుద్ధ శూద్ర కులముతో సమానమగును. వేదవేద్యాయన వేద వేదాధ్యయన మనరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతాన్ని అనుష్ఠానము తత్పరుడైన విష్ణువర్తుముని హృదయ పద్మమును భగవంతుడుండును. సంసార సాగ సాగర ముద్ధరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదంతో నిమిత్తము లేదు. విష్ణుభక్తి ప్రభావము వర్ణతీతము.
వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యవతులను కంటికి రెప్పవలే కాపాడుతున్నాను. ఎవరికైనాను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యములను హెచ్చించి వేచి వేచించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు పోషకుడు భక్తరక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలు నొసంగి కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు. పద్నాలుగు లోకములను తన కుక్షి అందు కుక్షి అందుండుకొని కాపాడుతున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రీతిమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. ఆ ఇల్లు సిరి సంపద సిరి సంపద సిరి సంపదలతో కలకల్లాడును. కార్తీక మాసంలో శుచి అయి పురాణపట్నం చేసినచో పితృదేవతలు సంతోషించెదరు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజం. ద్వాదశ అధ్యాయం ఇరవై రెండవ రోజు పారాయణము సమాప్తం.